మహానాడులో చంద్రబాబు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలతో వచ్చే ఎన్నికల్లో టీడీపీ గ్రాండ్ విక్టరీ సాధించడం సాధ్యమని కాకినాడ పార్లమెంటు నియోజకవర్గం తెలుగు మహిళా అధ్యక్షురాలు సుంకర పావని అన్నారు. కాకినాడ మాజీ మేయర్ స్వగృహంలో సూపర్ సిక్స్ పథకాలు పోస్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మహాశక్తి, అన్నదాత, యువగళం, బీసీలకు రక్షణ చట్టం, ఇంటింటికి మంచినీరు, పూర్ టు రిచ్ పథకాలు రాష్ట్రం ప్రజల్లో అపూర్వ ఆదరణ లభిస్తుందని అన్నారు. ఇక కల్లబొల్లి మాటలతో ఇంతకాలం ప్రజలను మోసం చేసినటువంటి అధికార వైసీపీ నేతలకు ఆ పథకాలు లభిస్తున్నటువంటి ఆదరణ చూసి గుండెల్లో గుబులు మొదలైందని అన్నారు. ఇక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేతిలో అన్ని రంగాల్లో మోసపోయిన రాష్ట్ర ప్రజలకు ధైర్యం చెప్పేందుకు ప్రజల్లో అవగాహన కల్పించడం జరుగుతుందని అన్నారు. ఇక కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
Okay madam.
అందరికీ నమస్కారం. ఏదైతే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల బాగు కోసం, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం, భావితరాల భవిష్యత్తు కోసం సూపర్ సిక్స్ పేరుతో అనేక పథకాలు ప్రవేశపెట్టిన పద్ధతి మనకందరికీ కూడా తెలిసిందే. వాటిని బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి ఆ కార్యక్రమం ద్వారా ప్రతి ఇంటికి కూడా కరపత్రాలు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు చూసుకున్నట్టయితే ఎన్నికలు కూడా దగ్గర పడతా ఉన్నాయి. ప్రజలందరూ కూడా ఆలోచించవలసిన పరిస్థితి ఉంది. దానికి సంబంధించి ఈరోజు ఈ పోస్టర్ని రిలీజ్ చేయడం, అదేవిధంగా కాకినాడలో ఉన్న ప్రతి చోట కూడా ప్రతి ఒక్కరికి చేరే విధంగా హోర్డింగ్స్ రూపంలో కానీ రకరకాల ప్రచార మాధ్యమాల ద్వారా ఈ సూపర్ సిక్స్ పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్ళడమే ధ్యేయంగా ఈరోజు ఈ పోస్టర్స్ని ఆవిష్కరింప చేసుకోవడం జరిగింది. ఏదైతే రాబోయే రోజుల్లో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటేనే భావితరాల భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఈ 5 ఏళ్ల పాలనలో, వైసీపీ ప్రభుత్వ పాలనలో ప్రజలు ఎన్ని అగ్గచాట్లు పడ్డారో మీరు అందరూ కూడా గమనించారు. వాటన్నిటికీ కూడా మరి చరమగీతం పలకాలి అంటే వైసీపీ ప్రభుత్వాన్ని ఓడించాలి, ఓడించాలి అంటే మళ్ళీ సైకిల్కి అందరూ కూడా ఓటేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ కూడా సెలవు తీసుకుంటాను.